Hi friends, welcome to our channel. కేవలం 167 రూపాయలతో ఒక సంవత్సరం పాటు అపరిమిత కాలింగ్ అండ్ డేటా అనేది యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ నెట్వర్క్ ఏంటి, వీటి యొక్క ప్లాన్ డీటెయిల్స్ ఏంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఎలాంటి లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. ఇక అసలు విషయానికి వచ్చినట్టయితే, మీలో ఎవరైనా BSNL SIM కార్డును ఉపయోగిస్తున్నట్లయితే, ముఖ్యంగా BSNL అంటే ఇష్టమైన వాళ్ళైతే ఈ యొక్క తక్కువ ధరలో వార్షిక ప్లాన్ అయితే మీరైతే చూస్ చేసుకునే అవకాశం అయితే మీకైతే ఉందండి. కేవలం 167 రూపాయలతో ఒక సంవత్సరం పాటు అపరిమిత కాలింగ్ అండ్ డేటాను అయితే పొందే అవకాశం అయితే మీకు యొక్క BSNL అయితే ప్రస్తుతం మనకైతే అందుబాటులోకి తీసుకురాబోతుంది. అయితే ఈ ప్లాన్లో ఎలాంటి OTT subscription లేనప్పటికీ డబ్బుకు తగిన ప్లాన్ అని చెప్పుకోవచ్చు. కేవలం 167 రూపాయలతో మనకైతే సంవత్సరం పాటు అపరిమిత కాలింగ్ అండ్ డేటాను అయితే యూజ్ చేసుకునే అవకాశం BSNL అయితే ఇవ్వబోతుంది. గత కొన్ని రోజులుగా ప్రైవేట్ టెలికాం కంపెనీలు తమ రీఛార్జ్ ప్లాన్లు పెంచినప్పటి నుంచి ప్రభుత్వం టెలికాం కంపెనీ అయిన BSNL లక్షలాది మంది వినియోగదారులు సరసమైన టెలికాం కంపెనీగా మారింది. నిజానికి ఈ ప్రభుత్వం టెలికాం కంపెనీ బాగా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లాన్లు అయితే ప్రసిద్ధిగా చెప్పుకోవచ్చు. ఇకపోతే BSNL తమ కస్టమర్ల కోసం రెండు అద్భుతమైన వార్షిక ప్రీపెయిడ్ ప్లాన్లు అయితే ప్రవేశపెట్టబోతుంది త్వరలోనే. ఇవి డేటా, అపరిమిత కాలింగ్, ఇంకా రోజువారీ SMS వంటి సౌకర్యాలకు చాలా తక్కువ ధరకు అయితే అందిస్తున్నాయి. దీని గురించి త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాబోతుంది. మనకైతే ఒక్కొక్కటి లేదా 2 నెలలు అయితే యొక్క 167 రూపాయల ప్లాన్ అయితే మనకైతే అందుబాటులోకి రాబోతుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు BSNL వారికి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.